M NEWS కి స్వాగతం. AP CM జగన్ సామాజిక పెన్షన్లపై ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టిన టిడిపి ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు తన నియోజకవర్గంలో ఒక సచివాలయంలో ఇవ్వవలసిన పెన్షన్లు అమౌంట్ 9,49,000 ప్రభుత్వం నుంచి రావాల్సి ఉండగా 9,000 మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చాయని సచివాలయం సిబ్బంది ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు చెప్పారంటే AP CM జగన్ ఏ విధంగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నారో ఆధారాలతో చూపించారు.
ఈ పెన్షన్స్ ఎంత అమౌంట్ ఇవ్వాలి మనం మన దాంట్లో? 14,49,000 ఇవ్వాలి, అంతే కదండి.
అవును సార్.
ఇప్పుడు ఎంత వచ్చిందమ్మా అమౌంట్?
అమౌంట్ 9,000 పడ్డది సార్. 9,000 పడ్డది. క్రెడిట్ ఓన్లీ 9,000 పడింది.
అదే ఇప్పుడు పడిన అమౌంట్ ఎంతండి?
9,000 పడ్డది సార్.
9,000 పడింది అంతే.
అవును సార్,
14,49,000 రావాలి మీకు, వచ్చి 9,000.
రావాలండి. 9,000 పడ్డది సార్.
మరి ఇక్కడ ఇంకా చాలామంది ఉన్నారు మా పెన్షన్దారులు.
అదే పడలేదు సార్ సోషల్.
అంటే ఇప్పుడు మీకు అమౌంట్ రాలా, ఇప్పుడు స్టిల్ ఈ రోజుకి కూడా ఈ టైంకి కూడా 9,000 వచ్చింది.
అవును సార్, నా అకౌంట్లో 9,000 పడింది.
అది నేను అడిగేది. అంటే కొంతమంది పింఛన్దారులు మాకు డబ్బులు ఇవ్వలేదని మనం ఫోన్ చేస్తే ఇప్పుడు మీకు వచ్చి ఇవ్వట్లేదా లేకపోతే రాక ఇవ్వట్లేదా అనేది వచ్చాను. మీకు రాలేదు అమౌంట్.
అవును సార్.
ఈ డబ్బులన్నీ ఇంకో సచివాలయానికే రాలేదు అమౌంట్. 9,000 వచ్చిందంట మీ సచివాలయానికి. 9,000 అంటే ఎంతమందికి? ముగ్గురికి వస్తుంది అది ఇవ్వాలి. ఇప్పుడు ఏమైనా అమౌంట్ వచ్చిందా మీకు? అమౌంట్ వేయలేదంటండి. ఇంకా మనకేమో వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టేస్తున్నారు అందరూ. ఇదిగో మా సాక్షి ఛానల్ వారు, ఆయన సాక్షి ఛానల్, సాక్షి పత్రిక ఇప్పుడు ఏదో వాలంటీర్లు ఆపేశారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆపేశారు అని వాళ్ళ పత్రికలోనూ వాళ్ళ ఛానల్ని వేస్తూ ఉంటారు సాక్షి ఛానల్ వారు. కానీ వాస్తవంగా ఇప్పుడు వచ్చి కనుక్కున్నాను నేను, ఇప్పుడు ఇందులో 6వ నెంబర్ ఇప్పుడు 9,000 వచ్చిందంటండి వీళ్ళకి. 9,000 అంటే ఎంతమందికి వస్తుంది? ముగ్గురికి వస్తుంది. ఇప్పుడు నేను మళ్ళీ అక్కడ సచివాలయంకి వెళ్ళాను, ఏది 8వ నెంబర్కి, అక్కడ వాళ్ళకి 12,53,000 రావాలి, 3,80,000 వచ్చింది వాళ్ళకి. ఇదివరకు ఏంటంటే ప్రతి నెల కూడా 30 తారీఖునే 31 తారీఖునే వచ్చేస్తుంది పింఛన్ల.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.